వడగండ్ల వానతో నష్టపోయిన రైతులను ఆదుకుంటాం, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి పట్టణంలోని సాగర్ రోడ్లో రోడ్డుపై ప్రవహిస్తున్న డ్రైనేజీ వాటర్, కంపు వాసన, ఈగలు దోమలతో ఇబ్బంది పడుతున్నామని కాలనీ వాసుల ఆవేదన. దేశంలో మొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ చేసిన ఘనత సీఎం రేవంత్ రెడ్డిదే, పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. కరీంనగర్ బీఆర్ఎస్ రజతోత్సవ సన్నాహక సభకు తరలి వెళ్లిన పెద్దపల్లి బీఆర్ఎస్ శ్రేణులు. పెద్దపల్లి అయ్యప్ప టెంపుల్ వద్ద రాజీవ్ రహదారిపై రోడ్డు ప్రమాదం, కొంతంవాడకు చెందిన కామ రాములకు తీవ్ర గాయాలు. పెద్దపల్లిలో ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ఆధ్వర్యంలో ముస్లిం సోదరులకు ఇఫ్తార్ అండ్ తామ్. అల్లా దయతో ప్రజలందరూ అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్న ఎమ్మెల్యే విజయరమణారావు. రాజారాంపల్లిలో ఎస్సీ వర్గీకరణ, బీసీ రిజర్వేషన్ పై కృతజ్ఞతా సభ హాజరైన ప్రభుత్వ whip Adluri Laxman Kumar. Peddapalli India Mission High School 1999-2000 విద్యా సంవత్సరం పూర్వ విద్యార్థుల సిల్వర్ జూబ్లీ ఆత్మీయ సమ్మేళనం, గురువులను సన్మానించిన పూర్వ విద్యార్థులు. పెద్దపల్లి శ్రీ చైతన్య వొకేషనల్ జూనియర్ కళాశాలలో ఉచిత కంప్యూటర్ టాలీ కోర్స్ ఈ నెల 24 లోపు దరఖాస్తు చేసుకోవాలన్న కరస్పాండెంట్ మల్లేశం. బొంపెల్లి గ్రామంలో ఘనంగా పోచమ్మ బోనాలు. అకాల వర్షానికి అంకంపల్లిలో నేల కొరిగిన మొక్కజొన్న పంట, ఎకరాకు 40,000 రూపాయల నష్టపరిహారం ఇవ్వాలన్న మాజీ జెడ్పీటీసీ వంగల తిరుపతి రెడ్డి.